హే శివజ్ఞానరూపా, హే వేదస్వరూపా, దక్షిణామూర్తయే ప్రణమామి. శివజ్ఞానరూప వేదస్వరూప దక్షిణామూర్తయే ప్రణమామి. శివజ్ఞానరూప వేదస్వరూప దక్షిణామూర్తయే ప్రణమామి. ప్రణమామి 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 దక్షిణామూర్తయే ప్రణమామి. ప్రణమామి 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 దక్షిణామూర్తయే ప్రణమామి. నివృత్తి బ్రహ్మ జ్ఞానమును మౌనముగా సనకాదులకు బోధ చేసిన ఈశ్వరా. నివృత్తి బ్రహ్మ జ్ఞానమును మౌనముగా సనకాదులకు బోధ చేసిన ఈశ్వరా. ప్రణమామి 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 దక్షిణామూర్తయే ప్రణమామి. ప్రణమామి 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 దక్షిణామూర్తయే ప్రణమామి. జగమంత నీవై అనువనువు నీవై గురు రూపముగా నీవు రూపించుటది వింత, ఆత్మరూపునిగా తోచుటెంతటి వింత. జగమంత నీవై అనువనువు నీవై గురు రూపముగా నీవు రూపించుటది వింత, ఆత్మరూపునిగా తోచుతింతటి వింత. ప్రణమామి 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 దక్షిణామూర్తయే ప్రణమామి. ప్రణమామి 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 దక్షిణామూర్తయే ప్రణమామి. వేదములు నీకు యజ్ఞోపవేతమై విషసర్పములు నీకు ఆభరణమై. వేదములు నీకు యజ్ఞోపవేతమై విషసర్పముల నీకు ఆభరణమై. భాసించు శివతేజమా, ప్రకాశించు శివతేజమా. భాసించు శివతేజమా, ప్రకాశించు శివతేజమా. ప్రణమామి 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 దక్షిణామూర్తయే ప్రణమామి. ప్రణమామి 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 దక్షిణామూర్తయే ప్రణమామి. శివజ్ఞానరూపా వేదస్వరూపా దక్షిణామూర్తయే ప్రణమామి. శివజ్ఞానరూపా వేదస్వరూపా దక్షిణామూర్తయే ప్రణమామి. ప్రణమామి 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 దక్షిణామూర్తయే ప్రణమామి. ప్రణమామి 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 దక్షిణామూర్తయే ప్రణమామి.